రామాద్రి అని విశాఖపట్నం మంగమారి బీచ్ తీరంలో ఉంటుంది. ఇక్కడ రామాద్రి అని ఉంటుంది. ఆ రామాద్రిలో ఈ తులసి కోటలు 365 ఉన్నాయి. దీనికి కారణం ఏంటి అంటే, ఇదిగోండి ఈ ఆంజనేయ స్వామి విగ్రహము, ఈ పక్కనే వరుసగా తులసి కోటల ప్రతిష్ట. ఇక్కడ ఒక్కొక్క 365 కోట్ల రామనామాన్ని ఇక్కడ ప్రతిష్ఠింపచేయడం వల్ల వాటి కింద రామకోటి పుస్తకాలు ఉంటాయన్నమాట. ఈ రామకోటి పుస్తకాలన్నిటినీ ఈ కింద పెట్టి వాటిలో 365 కోట్లు అన్నమాట. ఇవి ఒక్కొక్క కోటికి ఒక్కొక్క తులసి కోట. ఇదండి, ఇది 108 కోట్ల రామనామ స్తూపం. ఇది అదండి అష్టోత్తర శతకోటి శ్రీరామనామ స్తూపం. ఇదంతా అయిపోయిన తర్వాత ఇక్కడి నుంచి ఇవి ఒక్కొక్క కోటి అనమాట. ఇవి మొత్తం కలిసి 365 కోట్ల మేర ఉంటాయన్నమాట ఈ తులసి కోటలు. అందుకే ఇదిగోండి పెద్ద తులసి కోట. తులసి కోటల్ని ఇంత భారీ ఎత్తున స్థాపించిన ఆలయం కూడా బహుశా ఇదే ఏంటిది. చూడండి, ఇక్కడ కావాలంటే ఎవరన్నా వచ్చి ఈ రామాద్రిలో ఈ విధంగా మీరు నీళ్లు పట్టుకొని తాగొచ్చు, లేకపోతే కాళ్ళు చేతులు కడుక్కోవచ్చు. అది.